Welcome to Star nine News.
ఈ రోజు ఉదయం విజయనగరం నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం పార్టీ కార్యాలయంలో అశోక్ బంగ్లాలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, పార్లమెంటు సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు హాజరయ్యారు. సమావేశంలో శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ ప్రతి నెల రెండవ మంగళవారం విజయనగరం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకుందామన్నారు. అదేవిధంగా ప్రతి పేదవాడి ఆకలి తీర్చాలన్న ఉన్న ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా ఆగస్టు పదిహేను నుండి అన్న క్యాంటీన్లను పునఃప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. chandrababu naidu ఆలోచనలకు అనుగుణంగా అన్న క్యాంటీన్ల కోసం మన పార్టీకి చెందినవారు, అదేవిధంగా వివిధ వర్గాలకు చెందిన ప్రజలు విరాళాలు ఇవ్వడం ఆనందకరమన్నారు. వైకాపా పార్టీ నాయకులు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రొంగిలి పోతన్న ఈరోజు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు మరియు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలో గల రాష్ట్ర, పార్లమెంటు నియోజకవర్గ, పట్టణ, మండల స్థాయి నాయకులు, వార్డు, గ్రామ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్, ఎంపీటీసీ, సర్పంచ్ అభ్యర్థులు మరియు ముఖ్య నాయకులు హాజరయ్యారు.
అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు నన్ను వైస్ ఛాన్సలర్గా అభివర్ణించారు. అయితే సరదాగా ఉంది ఈరోజు అందరినీ కలిసే అవకాశం. అయితే మన అదృష్టం అనుకోవాలి, అన్న నందమూరి తారక రామారావు గారు ఆ జెండా మనకిచ్చి ఆ నీడ కిందన ప్రజలకి పని చేసే అవకాశం మనకందరికీ కలిగించడము మా అదృష్టమని మేము భావిస్తా ఉన్నాం. ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. మీలో చాలామంది నల్ల వెంట్రుకలతో ఉన్న మన్ మనుషులు ప్రత్యేకంగానే బోయిన రాజయ్య గారి గురించి ఆలోచించి ఉండకపోవచ్చు, పేరు వినకపోవచ్చు. మన విజయనగరం అంటే ఉమ్మడి జిల్లా అంటారా, ఏ జిల్లా అంటారో, విరక్కొచ్చిన జిల్లా అంటారో, శాస్త్రీయంగా ఏం జరగలేదు కనుక సాలూరులో ఆయన మన పార్టీ శాసనసభ సభ్యులై ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా అయ్యారు. పాపం ఆరోగ్యం సరిగా లేదు, చుట్టాలు ఎక్కువ కాల్చేవారు.
ఆయన ఒక విషయం మాత్రం మన స్వర్గానికి వెళ్తూ వెళ్తూ ఆయన ఒక విషయం అన్నారు. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో చేశాను, తెలుగుదేశం పార్టీలో చేశాను. నేను తెలుగుదేశం పార్టీలో చేసిన సేవ ఎక్కడ చెయ్యలేకపోయానో, నాకు దయచేసి నా దహనం చేసేటప్పుడు పచ్చ చొక్కాతో మాకు దహనం చేయండి. అలాంటి పెద్దలు మన జ్ఞాపకానికి వస్తూ ఉంటారు.
చెప్పు చెప్పు. మీటింగ్లో ఉంది.
ప్రత్యేకంగానే పోతున్న చెప్పిన తర్వాత మన కలిశెట్టి అప్పలనాయుడు గారు మాట్లాడిన తర్వాత గుర్తుకొస్తారు.
ఎక్కడికి?
మాకు కూడా అవకాశం దేవుడు ఇచ్చారు.
కేజీ.
అయితే అవకాశాలు వచ్చేటప్పుడు ఎవరు ఉడిగం చేయలే.
అంటే ఇప్పుడు బ్యారక్స్లోనా?
మన ప్రజాప్రతినిధులుగా మన ధర్మాన్ని మనం నిలబెట్టాం. మన అందరికీ తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్న నందమూరి తారక రామారావు గారు అంటే అపారమైన గౌరవం.
సరే, మళ్ళీ చేస్తాను ఉండు ఒక్క నిమిషం.
ఈ రోజు వరకు అలాగే కనిపిస్తా ఉంది. అయితే అన్నగారు ఒక దుష్ట శక్తి చేరేటప్పుడు, లక్ష్మీ పార్వతి అని పేరుతో వచ్చేటప్పుడు ప్రజాప్రతినిధులుగా చేయవలసిన ధర్మాన్ని మనం అందరు నిలబెట్టి పెద్ద ఆయనతో అన్నాం, కొంచెం పక్కన చేసేయండి.
మీటింగ్లో ఉంది, మళ్ళీ చేస్తాను.
అయితే పెద్ద ఆయన వినలే, చేయవలసింది చేశాం. కానీ పెద్ద ఆయన పైన మన గౌరవం ఏమాత్రం తగ్గలేదని విషయము మీకు నేను మనవి చేస్తాను. ఊడిగం మాకేం అర్థం కాదు. ప్రజాప్రతినిధులు పిరికివాడ్లా, ఏదో రఘురామరాజుని కాలు విరక్కొట్టారని, సొంత బాబాయిని చంపిన వాడు కాలు విరక్కొట్టారని మన ప్రజాప్రతినిధులందరూ వనక్తా వనక్తా రాష్ట్రాన్ని ఎక్కడ తోసేశారంటే ఆ విజ్ఞత చూస్తే మన సంబంధిత మంత్రి గారు రాజధాని అమరావతి ఏంటి శ్మశానమట? శ్మశానమే కాదు, మునుగుతున్న జాగా అని. అయితే ఆ నైపుణ్యతాన్ని ఎక్కడ తీసుకెళ్ళాడంటే
ప్రతి నెల మనం ఫిక్స్ చేసుకుందాం. మీ నాయకులు మీరందరూ కూడా నేను లేకపోయినప్పటికీ కూడా మీరందరూ కండక్ట్ చేసుకో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, అలాగే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినాక తొలి సంతకాలు పెట్టారు.
ఇవ్వడం, పార్టీ ప్రతిష్టను పెంచడం, పార్టీ గౌరవం పెంచడం, పార్టీని స్ట్రెంథన్ చేయడం, అవన్నీ కూడా మనం చూసాం. అవన్నీ కూడా మనం అమలు చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు మనకిచ్చిన బాధ్యతని గౌరవంగా తీసుకోవాలి. ఎందుకంటే భారీ మెజార్టీ జిల్లాలోనే మనకు మంచి మెజార్టీ ఈ పా ఈ నియోజకవర్గం ఇచ్చింది ఎమ్మెల్యేకి, ఎంపీగా. ఖచ్చితంగా మనమందరం కూడా ఆ దిశగా ప్రయాణం చేయాలి. ఎక్కడ కూడా గతంలో వ్యవస్థను నాశనం చేశారు. సార్ చెప్తున్న మాటల్లో నాకు బాగా నచ్చింది ఒకటి, వ్యవస్థను కాపాడాలంటే నాయకుడు అందుబాటులో ఉండి నాలుగు నాలుగైదు గంటలు ఐదు గంటలు గడిపేసి నాలుగు పేపర్లు రాసుకుని నాలుగు పోస్టులు పెట్టుకుంటూ అందుబాటులో ఉండడం కాదు. వ్యవస్థని కాపాడుకొని వ్యవస్థను అందుబాటులో ప్రజలకు ఉండేటప్పుడే అది న్యాయం జరుగుతుంది. వ్యవస్థను రెస్పెక్ట్ చేయాలి, అది మనమందరం కూడా పాటించాలి. కొంత ఎక్స్పెక్టేషన్లు ఉంటాయి, కొన్ని తప్పులు వారు చేశారు, అలాంటి తప్పులు మనం చెయ్యం. కానీ చేయడానికి అవకాశం మన మనసు వచ్చినా సరే ఎక్కడ కూడా అలాంటి మాట రాకుండా ఒకవేళ మన ఆలోచనలోకి వస్తే మన ఇద్దరికి కనప కనిపించవలసింది అశోక్ గజపతిరాజు గారి భావాలు, ఆయన గుణాలు, ఆయన వ్యక్తిత్వం, ఆయన నిజాయితీ మనకు కనిపించాలి తప్ప ఇంక వేరే ఆలోచన రావద్దని మీ అందరి కేటర్ తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా ఎక్స్పెక్టేషన్తో మన ప్రజలు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరూ ఆ ఎక్స్పెక్టేషన్ని మనం ఫుల్ఫిల్ చేయాలంటే ప్రజలకు అంకిత భావంతో పనిచేసి వారందరికీ బాగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నేను బాధ్యతగా తీసుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఇష్టపడి గౌరవంతో అశోక్ గజపతిరాజు గారితోటే ఒకసారి కలిస్తే చాలు, ఒకసారి మాట్లాడితే చాలు, ఒక పది నిమిషాలు నా వైపు చూస్తే చాలు అని రోజుల నుంచి వారి ఆశీర్వాదంతో ఈ రోజు నన్ను పార్లమెంట్ పంపించే అవకాశం నాకు వచ్చింది కనుక వారి ప్రయాణం.